హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? వన్ మోర్ మినీ వ్లాగ్ అండి. ఇంక ఇది వచ్చేసి నా మార్నింగ్ రొటీన్ అండి. ఇంకా మార్నింగ్ లేవగానే ఫస్ట్ అయితే స్టవ్ మీద పాలు పెట్టేశాను. ఇంక ఇక్కడైతే వెన్న తీస్తున్నాను కానీ అస్సలు రావట్లేదండి, ఎందుకంటే పాలంత పలచగా ఉన్నాయి. సో ఇంకా పైన పైన అయితే కొంచెం తీసేసి ఇంకా స్టవ్ ఆన్ చేశానండి. ఇంకా పాలైతే కాగాయి. కాగానే పిల్లల కోసం తాగడానికి పాలు తీసి పక్కన పెట్టేసి ఇంకా కొన్ని పాలైతే మా హస్బెండ్ కోసం టీ పెట్టానండి. తర్వాత అయితే ఇంకా రైస్ కడుక్కుంటున్నాను. అలాగే కందిపప్పు కూడా కడిగి అయితే పొద్దున్నే నానబెట్టానండి. దాన్ని అయితే కుక్కర్లోకి వేసుకున్నాను. ఈరోజు అయితే మెంతికూర పప్పు చేద్దాం అనుకుంటున్నానండి. ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను మెంతికూర పప్పు అయితే. అంటే పెసరపప్పుతో ట్రై చేశాను కానీ కందిపప్పుతో ఎప్పుడు చేయలేదండి. ఇంకొక స్టవ్ మీద అయితే రైస్ పెట్టేసి ఇంకొక స్టవ్ మీద ఏమో పప్పు పెట్టానండి. అవి రెండు ఉడుకుతూ ఉంటే ఈ గ్యాప్లో మెంతికూర, టమాటా, పచ్చిమిర్చి, ఆనియన్ ఇవన్నీ అయితే కట్ చేసుకున్నానండి. ఈ లోపు అయితే అన్నం కూడా ఉడికిపోయింది. ఇంకా అన్నం దించేసి అదే స్టవ్ మీద అయితే దిబ్బ రొట్టె వేసేసానండి. ఇంకా ఈ గ్యాప్లో వెళ్ళి పిల్లలకైతే స్నానం కూడా చేపించొచ్చాను. దిబ్బ రొట్టె కూడా అయింది. పప్పు కూడా కుక్కర్ విజిల్ ఇచ్చిందండి. ఇంకా దాన్ని అయితే ఆఫ్ చేస్తాను. ఇంకా విజిల్ మొత్తం పోయాకైతే, అంటే ప్రెషర్ మొత్తం పోయాక పప్పులోకి అయితే కొంచెం చింతపండు రసం యాడ్ చేసుకొని ఇంక ఇలా మెంతికూరతో అయితే పోపు పెట్టుకున్నానండి. ఫస్ట్ టైం ట్రై చేసినా కానీ మెంతికూర పప్పు అయితే సూపర్గా వచ్చిందండి. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంక ఈ పప్పు కర్రీ కంప్లీట్ అవ్వగానే పాపనైతే రెడీ చేసేసి స్కూల్కి పంపించేసానండి. ఇంకా పాప వెళ్ళగానే నేనైతే బట్టలు ఉతికేసాను. Bye friends.